పులివెందుల జడ్పీటీసీ కోసం తెలుగుదేశం పార్టీ ఏమాత్రం బలం లేని చోట సాగిస్తున్నటువంటి దౌర్జన్యకాండ పోలీసుల సహాయంతో పోలీసులనే ముందు పెట్టి వెనకబెట్టి వీళ్ళకు పూర్తిగా అసలు రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ ఉందా లేదా అంటే ఉంటే ఏం చేస్తారు? బహుశా దాన్నిగానే ఒక రాజకీయ పార్టీని నడుపుతూ ఉన్నట్లుంది. రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ని కూడా ఒక రాజకీయ పార్టీని నడుపుతూ ఉన్నట్లుంది బహుశా. పులివెందుల పరిస్థితి చూస్తే ఎంత దారుణం అంటే ఇంక మనం డిఫైన్ చెయ్యలేము, అంత దారుణంగా జరుగుతూ ఉన్నాయి అసలు ఏమాత్రం బలం లేని చోట కూడా. అయితే తాజాగా ఈరోజు పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలను చూస్తున్నటువంటి అత్యంత కీలక నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి వేంపల్లి సతీష్ రెడ్డి గారు తాను మీడియా సమావేశం పెట్టి కొన్ని సంచలనమైన విషయాలు బయటపెట్టారు. తెలుగుదేశం పార్టీలోనే ఉన్న వాళ్ళ దగ్గర నుండి నాకు సమాచారం అందింది, నా మీద అటాక్ చేసి చంపేసేకి కుట్ర పన్నుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచే నాకు సమాచారం ఉంది. ఎందుకంటే ఈయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కదా చాలా దశాబ్దాలు, బహుశా మరి ఆ సోర్సులు ఉంటాయి కదా. తెలుగుదేశం పార్టీ వాళ్ళ నుంచే సమాచారం నన్ను నా మీద దాడి చేసి చంపేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. పర్వాలే, ఒకవేళ నేను చచ్చిపోయినా మా ఆడోళ్ళు లీడ్ చేస్తారు, ఏం కాదు. కానీ నన్ను చంపేస్తే లోకేష్ గారిని, పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవిని వీళ్ళిద్దరినీ నిందితులుగా చేర్చి ఈ రాష్ట్ర పోలీసుల మీద నాకు నమ్మకం లేదు, ఎందుకంటే వాళ్ళు పచ్చ సొక్కాలు పచ్చకండవాలు వేసుకున్నారు, unfit for police department అంటూ సిబిఐ తోటి విచారణ జరిపించండి. నన్ను చంపేస్తే రాష్ట్ర ప్రభుత్వము, Lokesh, Pulivendula T D P incharge B Tech Ravi వీళ్ళే బాధ్యత వహించాల్సి ఉంటుంది అని చెప్పి, నేను ఎప్పుడూ కూడా పులివెందులో ఇంత దారుణాలు నేను చూడలేదు, ఇంత అరాచకత్వం అయితే నేనైతే ఖచ్చితంగా చూడలేదు. అమ్మో, వ్యవస్థలు ఇంత దారుణంగా ఉంటాయా, పోలీసులు ఇంత దారుణంగా ఉంటారా, వ్యవస్థలు ఇంతగా ఇంత అద్దుమానం అయిపోతాయా వ్యవస్థలు, అసలు ఏంటి ఏం చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళు? వైసీపీ నాయకులను చంపే ప్రయత్నం చేస్తారు, వాళ్ళు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఆసుపత్రిలో ఉంటే మళ్ళీ వాళ్ళ మీదే ఏ వన్ ఏ టూలు అని చెప్పి కేసులు పెడతారు. ఇదెక్కడ దుర్మార్గం, ఇదేం జరుగుతుంది అసలు ఆశ్చర్యపోతాం మనం. టీడీపీ వాళ్ళు దాడి చేసి ప్రాణాలతో తప్పించుకున్న వాళ్ళు ఆసుపత్రిలో ఉంటే మళ్ళీ వాళ్ళ మీద ఏ వన్ ఏ టూగా కేసులు, మళ్ళీ వాళ్ళ చుట్టూ వాళ్ళని అరెస్ట్. ఎందుకంటే వ్యవస్థలు ఆ పుటగోసుల వ్యవస్థలు ఏడున్నాయి కానీ మొత్తం ఒక నియోజకవర్గంలోనే లక్ష ఓట్లు దొంగతనం వాళ్ళే చేస్తుంటే ఇంకేంది నా పుటగోసు వ్యవస్థల గురించి మనం మాట్లాడేది. సతీష్ రెడ్డి గారు చూడండి సేమ్ అన్నారు అదే వ్యాఖ్యలు.
నా మీదికి దాడి జరగబోతున్నట్టు నాకు స్పష్టంగా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారానే నాకు ఒక వర్తమానం అందింది.
నేను నిరాయుధుణ్ణి, నన్ను కాపాడాల్సినటువంటి బాధ్యత పోలీసులది. ఇన్ కేస్ మీరు కాపాడలేకపోతే, మీకు చేతనైతే నన్ను కాపాడండి, నా మీద జరగకుండా చూడండి. ఇన్ కేస్ జరగకుండా పోతే నా మీద జరగబోయేటువంటి దాడి స్పాన్సర్డ్ బై ఈ రాష్ట్ర ప్రభుత్వం, లోకేష్ అండ్ బీటెక్ రవి. నాకేమైనా జరిగినా సుమోటోగా సుమోటోగా లోకేష్ను బీటెక్ రవిని పెట్టి సిబిఐ ద్వారా విచారణ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ పోలీసుల ద్వారా న్యాయం జరిగేటువంటి పరిస్థితులు లేవు. ఈడ పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు కాదు, పచ్చకండ వాళ్ళు వేసుకొని తిరుగుతా ఉంటారు. ఇక్కడ డిఎస్పీ కానీ, ఇక్కడ రూరల్ సిఐ కానీ, ఇక్కడ డిఐజీ కానీ వాళ్ళకి పెత్తనం ఇచ్చినారు. నిజాయితీ పరుల అధికారులంతా పక్కన కూర్చొని ఉన్నారు.